శీర్షిక గుండె గాయపు ప్రాణం. రచన జె.డి. వరలక్ష్మి. గుండె ముక్కలవుతున్న శబ్దం కర్ణభేరికి తూట్లు పెడుతుంది. రెండు చేతులు చెవులను హత్తుకొని శాంతించమంటున్నాయి. మరిగే నీళ్లు ఆ కళ్ళలోనే పోగై ఉన్నాయా? చెంపలపై జారుతున్న వేళ వేడిసెగలు చిమ్ముతున్నాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో నాసికకు గొంతుకు మంట పెట్టిందెవరు? పగిలిన పెదాలపై కారుతున్న ప్రేమ అంత అందంగా ఉంటుందా? వాకిట్లో పిచ్చి చూపులను ఎవరికోసం విసిరేసింది తను? నరనరాల్లోనూ అభిమానంతో అన్నను కుట్టేసుకున్న ఓ పిచ్చి చెల్లి ఎదురుచూపులేమో. కొండంత అండ కోసం పడిగాపుల్లో పడిలేస్తున్న పసిహృదయం స్కూల్ బస్సు హారన్లో ఎగిరొస్తున్న అన్నని చూసి గంతులేస్తున్న గువ్వపిల్లలా ఒదిగిపోయింది. బంధం హత్తుకున్న వేళ ఎప్పుడో తగిలిన అన్న గుండె గాయాలకు ప్రేమగా లేపనం రాస్తుంది.